కృష్ణమాయి మందిర్ చూడండి, దాదాపు పన్నెండు వందల సంవత్సరాల నాటి శివాలయము. కృష్ణానది ఇక్కడి నుంచి పుట్టిందిగా చెబుతుంటారు. ఇదిగోండి, వర్షాల వల్ల ఎంత బాగా వాటర్ ఫాల్ వస్తున్నదో చూడండి. ప్రకృతి రమణీయత మధ్య అద్భుతమైనటువంటి దేవాలయ ప్రాంతం ఇది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమ శివాయ. ప్రకృతి ఒడిలో ఉన్న దేవాలయం ఇది.
ఓం నమ శివాయ.